అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు కింద ఐదుగురు కూర్చున్నారు. నాలుక పిడతగట్టుకుపోతోంది ఒక్కొక్కడికి. ఇవి జరిగిన కథలు తప్ప తీరుబడిగా కూర్చుని వ్రాసినటువంటి కథలు కాదు అని. లేకపోతే ఇంత సహజములుగా ఉండే అవకాశం లేదు. ధర్మబుద్ధే ఉంది. ఆ ధర్మం కోసం ఎటువంటి ఇబ్బందులనైనా సరే సహించాలనేటటువంటి స్థిర నిశ్చయం ఉన్నది. వాళ్ళు చాలా ఉత్తములే. అయినప్పటికీ కూడా భరించరాని శ్రమ వస్తుంది. అప్పుడు కొంచెము అలాంటి వాళ్ళ నోటి నుంచి ఇలాంటి మాటలు వస్తాయా అనే మాటలు కాసిన వస్తూ ఉంటాయి. సరిగ్గా అలాగే జరిగింది. ప్రాణాలు పోతాయేమో అన్నంత దాహం పుట్టుకొచ్చింది వీళ్ళకి. వీళ్ళు పరిగెత్తారంటే భీముడు ఎంత వేగంగా పరిగెడతాడో మనకు తెలుసు. వాయువుతోటి సమానంగా పరిగెడతాడు, ఆకాశం మీద కూడా ఎగురుతాడు అని కూడా మనకు చెప్పాడు ఇదివరకు ఉదాహరణ పూర్వకంగా. అంత పరుగు పెట్టినా వీళ్ళకి అది లభించలేదు. ఇక కదలని పరిస్థితుల్లో వీళ్ళు కూర్చున్నారు అంటే దాహం ఎంత పీడిస్తుందో. ఆ సమయంలో అందరిలోకి ఎక్కువ సుకుమారుడు నకులుడు. ఆ నకులుడు అన్నట్ట ఆ మర్రి చెట్టు కింద ఐదుగురు కూర్చుని ఉండగాను, నస్మిన్ కులే జాతు మమజ్య ధర్మో నచాలస్యాదర్థలోపో బభూవ అనుత్తరా సర్వభూతేషు భూయః సంప్రాప్తా స్మః సంశయం కిన్ను రాజన్ అన్నాడు. అన్నయ్య, మన వంశం ఏం వంశం అయ్యా, ఎంత ఉత్తమమైనటువంటి వంశం. ఈ వంశంలో ఎప్పుడైనా ధర్మక్రియ లోపం జరిగిందా? ఇప్పుడు మనమేమో ఇతరుల ఆపదలను తొలగించవలసినటువంటి వాళ్ళం. అందులో ధర్మమో ధర్మమో అని మహారణ్యంలో తపస్సు చేసుకుంటూ అగ్నికార్యము చేసుకుంటూ ఉండేటటువంటి బ్రాహ్మణుని అరణినేమో లేడెత్తుకుపోయింది. అతడి ధర్మాన్ని కాపాడవలసిన వాళ్ళం మనము. అందుకోసం ఆయన వచ్చేమో మనల్ని వేడుకున్నాడు. మనం దాన్ని సంపాదించిద్దామని మనం వచ్చాము. ఈ అరణిని పట్టుకుని వెళ్ళి అతడికి ఇవ్వకపోతే మనము క్షత్రియ ధర్మాన్ని మనం కోల్పోయినట్టు అవుతుంది. అతడు బ్రాహ్మణ ధర్మాన్ని కోల్పోవటానికి మన నిమిత్తం కూడా అందులో కొంత ఉంటుంది. అంచేతను మనకొచ్చి పడిపోయింది ఏమిటి ఈ ప్రారబ్ధం? మనం ఏం చేశామని మనకి ఇది రావాలి? మనం కూడా సామాన్యులం కామే, సర్వభూతేషు సర్వప్రాణంలోనూ శ్రేష్ఠులుగానే మనం లెక్కకొస్తున్నాము. మనకి ఇటువంటి పరిస్థితి వచ్చింది ఏమిటి, ఎందువల్ల వచ్చిందంటావు అన్నట్ట నకులుడు తిన్నగా. అంటే ధర్మరాజు గారు అన్నట్ట, ఒక్కొక్కళ్ళ నోటి నుంచి వచ్చే మాట వాళ్ళ యొక్క అంతఃప్రవృత్తిని తెలియజేస్తుంది. ఒకే ప్రశ్న అందరికీ వేశాడు కూర్చోబెట్టి. అన్నగారిని ఒకరినే అడిగాడు అనుకోండి, ముందర ధర్మరాజు గారు చెప్పాడు, తర్వాత మిగతా వాళ్ళు కూడా చెప్పారు. వీళ్ళ వీళ్ళ స్వభావాన్ని మనకి తెలియజేస్తుంది. ధర్మరాజు గారు అన్నట, నాయన, ఆపదలకు వీళ్ళు ఉత్తములా అధములా, ఆ వంశంలో జన్మించిన వాళ్ళ ఈ వంశంలో జన్మించిన వాళ్ళ అనే విచక్షణ ఉంటుందా? నాపదామస్తి మర్యాద న నిమిత్తం న కారణం ధర్మస్తు విభజత్యర్థం ఉభయో పుణ్యపాపయో అన్నట్టు. ఆపదలకు హద్దులు లేవయ్యా. వాడి మీద వాడికి రావచ్చు, వీడికి రాకూడదు అని లేదు. రావడం ప్రారంభిస్తే ఎవరికైనా వస్తాయి, వచ్చే అవసరం వచ్చినప్పుడు, సమయం వచ్చినప్పుడు. పుణ్యపాపములున్నాయే, ఈ పుణ్యపాపములను విభజించేటటువంటిది ఏమిటి అంటే పుణ్యం కలగటం పాపం కలగటం అనేది సంభవించడము ఎందువల్ల జరుగుతుంది? వాడు చేసుకున్న ధర్మమును బట్టి జరుగుతూ ఉంటుంది. మనం ఇంతవరకే చేసుకున్నాం, ఆ ధర్మమే పుణ్యపాపములను విభజిస్తుంది. మనకి ఈ పాపం వచ్చే అవకాశాన్ని మనం చేసుకున్న ధర్మమే మనకు కలిగిస్తుంది అన్నమాట. అంటే మనము ఇప్పుడు పుణ్యమును సంపాదించుకునే సంపాదించుకొనటానికి అవసరమైన ధర్మమును ఇది వరకు మనం నిర్వహించలేదన్నమాట, ఆచరించలేదన్నమాట. అంచేత మనకి ఈ పాపం వచ్చి పడుతోంది అన్నాడు ధర్మరాజు గారు. వచ్చినటువంటి ఆపత్ సంపత్తులను దాని కారణములను ధర్మరాజు గారు ఈ దృష్టితోటి చూస్తాడనమాట. ఏనాడో ఎవరికో పెట్టలేదు, ఈ వేళ మనకు ఎలా లభిస్తుంది అన్న దృష్టితోటి ధర్మరాజు గారు చూస్తాడు. భీముడు అన్నట్టు ఆ మాట విని, అబ్బాయి ప్రాతికామి కృష్ణ ద్రౌపదిని తీసుకుని రావడం కోసం వెళ్ళాడు చూశావు, సభలో మనం అందరం కూడా ఉండగా అప్పుడే నేను ప్రేక్షకుడుగా చూస్తూ ఊరుకున్నాను, సేవకుడిలాగా మాట్లాడకుండా ఊరుకున్నాను. ఆ క్షణంలోనే ప్రాతికామిని అలా ఆజ్ఞాపించిన వాడిని పట్టుకుని సంహరించాను అనుకో, ప్రాతికామి నువ్వు వెళ్ళి పిలుచుకురా, విదురుడు భయపడుతున్నాడు గాని విదురుడు ఎదురు చెబుతున్నాడు గాని అని దుర్యోధనుడు అన్నాడు. ఆ అన్నప్పుడు వెంటనే వాడిని నేను సంహరించి ఉంటే అసలు గొడవ ఏమి ఉండేది కాదు. మనకి ఈ వేళ తేన ప్రాప్తాస్మ సంశయం, మనమే బతుకుతామా బతకమా అనేటటువంటి స్థితి మనకు వచ్చి ఉండేది కాదు. ఆ దెబ్బతోటే వాడిని కొట్టేసి ఉంటేను. అందువల్లే మనకి సంశయం వచ్చి పడిపోయింది, ఇప్పుడు బతుకుతామా బతకమా అనే స్థితి వచ్చింది అన్నట్ట భీముడు. అర్జునుడి పని కూడా అలాగే ఉంది. మనం అందరం కూడా మంచి పని చేశాము అన్నటువంటి స్థితిలో వీళ్ళు ఉన్నారు. అన్నగారి మాట వినడము, ధర్మ పరిపాలన చేయడము అనేది మధ్య మధ్య ఏవో కాస్త సందేహాలు వచ్చినా ఇప్పుడు ఆ పని ఆ వేళ చేసి ఉండాల్సింది అనేటటువంటి స్థితికి వచ్చారు. కర్ణుడు భరించరాని తీక్ష్ణ వాక్యములు పలికాడు ఆ వేళ సభలో. అప్పుడే వాడిని సంహరించి వాడికి అడ్డం వచ్చిన వాళ్ళని అందరినీ సంహరించుంటే ఈ వేళ మనకి ఈ ఆపద వచ్చి ఉండేది కాదు, ఆ వేళ నేను ఆ పని చేశాను కాదు అన్నట్ట అర్జునుడు. సహదేవుడు అన్నట్ట శకుని నా వంతు అన్నాడు కదా సహదేవుడు, శకుని సహదేవుడు వంతని భీమసేనుడు కూడా చెప్పాడు కదా. వాడు మాయాద్యూతం ఎప్పుడైతే ఆడడం ప్రారంభించాడో అయోగ్యములైన మాటలంటూ మన సంపదనంతా వాళ్ళు లాక్కోవడం ప్రారంభించగానే ఆ శకుని నేను సంహరించుంటే ఈ వేళ మనకి ఈ ఆపద వచ్చి ఉండేది కాదు అన్నట్ట సహదేవుడు. తమాషా చూడండి, ధర్మరాజు గారు మామూలుగా అయితే ఏమనాలి, ఏం మాటలు రావి, ఏదో దీని విషయం మనం ఇప్పుడు చూడాలి గాని అని అనాలి. కానీ అలా అంటే ధర్మరాజు కాడు. ఆయనకి మనోధర్మం తెలుసు. తన గీచిన గీటు దాటని వాళ్ళు, తాను చేసిన పనిని విమర్శించని వాళ్ళు, అందులోనూ తన ముందు ఎన్నడూ విమర్శించని వాళ్ళు, అరే రే పొరపాటు చేశామని వాళ్ళు అనుకుంటున్నారంటే దానికి కారణం ఏమిటి? వాళ్ళ మనస్సులో ఉన్న లోపం కాదది, వాళ్ళు ఉన్న అవస్థలో ఉన్నటువంటి లోపం. ప్రాణాలు పోతున్నాయి, నాలుక పీక్కుపోతుంది. అందువల్ల మనం ఆ వేళ ఆ పనైనా చేసి ఉంటే మనకి ఈ అవస్థ వచ్చి ఉండేది కాదేమో అని మొత్తం వాళ్ళు అసలు ఏది అతి ప్రధానమైనటువంటిదో దాన్నే వేరు దృష్టితోటి చూడడానికి కారణమవుతోంది. వెంటనే అన్నట్ట నకులుడితోటి, అబ్బాయి, మన వాళ్ళందరికీ దాహం వేస్తోంది, ఎక్కడైనా మంచినీళ్ళు దొరుకుతాయేమో చూడు, ఈ చెట్టు ఎక్కి నీళ్లుంటేనే గాని ఉండని చెట్లు ఎక్కడైనా కనిపిస్తాయేమో, నీళ్లున్న లక్షణములు ఎక్కడైనా కనిపిస్తాయేమో, ఈ చెట్టు చివరి కొమ్మకెక్కి చూడు అన్నాడు. అంటే ధర్మరాజు గారికి రహస్యం అర్థమైంది. కాసిన మంచినీళ్ళు వీళ్ళు తాగితే వీళ్ళ నోటి నుంచి ఈ రకమైనటువంటి మాటలు రావు అసలు, వీళ్ళ బుద్ధి ఇలా పనిచేయదు. అంటే వీటిని ఏమిటంటాం మనము, ఇలాంటి వాటిని ప్రాణానికి అత్యావశ్యకములైనటువంటి అవసరములు, అవి తీరాలి. అవి అయిన తర్వాతే మహర్షి అయినా మరొకటైనా ధర్మం అయినా మరొకటైనా జరిగేటటువంటి. దానికి లోపం వచ్చినాడు విశ్వామిత్రుడు వంటి వాడు కూడా అసలు అధర్మ పని చేయడానికి వాడు పూనుకుంటాడు. ఆలోచన ప్రారంభమైంది, ఈ రకం మాటలు వస్తున్నాయి అని చెప్ప అంటే ఇక చేతకి రావడం తర్వాత స్థితి అన్నమాట. అందువల్ల ముందర వీళ్లకు ఆ ఇది చూడాలి, కనుక మంచినీళ్ళు ఎక్కడైనా కనిపిస్తాయేమో చూడు అన్నట్ట ధర్మరాజు గారు. వెంటనే నకులుడే చెట్టు ఎక్కి చూశాడు. చూస్తే దూరంలో ఏదో సరస్సు ఉన్నట్లుగా మిసమిసలాడేటటువంటి చెట్లు, దాని మీద పక్షులు అవి తిరగడము, ఇలాంటి లక్షణాలు ఏవో ఆయనకు కనిపించాయి. ఆ మాత్రం దూరంలో ఒక చెరువు ఉన్నట్లుగా ఉన్నది అన్నట్ట దిగి వచ్చి కనిపిస్తోంది. వృక్షాన్ని ఉదక సంశ్రయాన్ని, నీటి దగ్గర ఉండేటటువంటి చెట్లే కనిపిస్తున్నాయి, పక్షులు కూడా కనిపిస్తున్నాయి, వాటి కూతలు కూడా నాకు వినిపిస్తున్నాయి, అవి నీటి పక్షులే అని చెప్పాట. అయితే వెంటనే నువ్వు వెళ్ళి కాసిన మంచినీళ్లు తాగి మాకందరికీ ఏ తామర తూళ్ళు లాంటి వాటి ద్వారానో కాసిన నీళ్లు పట్టరా నువ్వు వెళ్ళి అన్నట్ట ధర్మరాజు గారు. సరే అని వెంటనే బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి చక్కటి చెరువు కనిపించింది. గబగబా వెళ్ళి వాటిని తాగుదాము, నీళ్లు తాగుదాము అని వెడుతున్నాడు. చెరువు దగ్గరికి సమీపిస్తున్నాడు, నీళ్లను సమీపిస్తున్నాడు. వెంటనే మాట వినిపించింది. మా తాత సాహసం కార్షీహి మమ పూర్వ పరిగ్రహ. ఈ సరస్సు ఏమిటనుకుంటున్నావో, దీన్ని ఇది వరకు నేను ఆక్రమించుకుని ఉన్నాను, నేను ఇది నాది. ప్రశ్నానుక్త్వాదు మాద్రేయ తత పిబ హరస్వచ. నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీకు కావలసిన నీళ్లు తాగు, కావలసిన నీళ్లు పట్టుకుని వెళ్ళు అన్నట్టు. ఆ మాట అనాదరించి నకులుడు వెళ్ళి నీళ్లు తాగడం ప్రారంభించాడు. కాసిన నీళ్లు తాగాడు, అంతే పడిపోయాడు. నీటి ఒడ్డునే వచ్చి పడ్డాడు అక్కడే.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.